Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇక ఈ భాగంలో 62వ సర్గ విందాము. హనుమంతుడు వానరులతో ఇలా అంటున్నాడు. ఓ వానరులారా, మీరేం కంగారు పడకండి, మీ ఇష్టం వచ్చినట్లు తేనె తాగండి, ఎవరైనా అడ్డగిస్తే నేను చూసుకుంటా. అంగదుడు ఆ మాటలకి ప్రసన్నుడి, అవును, మీరు స్వేచ్ఛగా మధువుని తాగండి, కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వచ్చి ఆంజనేయుడు చెప్పాడంటే ఆ పని చేయవలసిందే, దానికి అంత అభ్యంతరం ఏముంది అన్నాడు. అంగదుడి నోటి నుంచి ఆ మాట రావడంతో ఆలస్యమే అనుకున్నారు అందరూ. ఆ వనంలోకి అది యథేచ్ఛగా వెళ్ళారు. వారు మధువనంలో ప్రవేశించి తమకు కలిగిన సహజ బలంతో సీతజాడ తెలిసింది అన్న ఆనందంతో అంగదుని అనుమతితో మధువు తాగి మధురమైన ఫలాలు తింటూ ప్రారంభం మొదలెట్టారు. అలా వారు తిని తాగి ఉన్నట్టు వనపాలుకి అవన్నీ నివారించుతూ ఉన్నాడు. వారి పైకి రాగా వారు తప్పదు ఇంకా తేనె తొట్లు చేతిలో పట్టుకొని గటగటా తాగేశారు కొందరు. అలాగే ఇంకొక కొందరు ఆ తుట్టలను నేలకేసి బాదారు. ఇంకొందరేమో తేనె తుట్టల్లో ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. ఇంకో కొందరు గొంతు దాకా తేనె తాగేసి చెట్ల మొదట్లో కూర్చున్నారు. ఇంకొందరు ఆకులు పరిచి నిద్రపోయారు. కొందరు వానర శ్రేష్ఠులు మధుపాన మత్తులో ఒకరినొకరు తోసుకున్నారు. కొందరు నడవలేక తడబడ్డారు. కొందరేమో గట్టిగా అరుస్తున్నారు, కొందరేమో కూస్తున్నారు, కొందరు పిచ్చిగా నవ్వుతున్నారు. దధిముఖుడు పంపిన తన పాలకులు వానరులను నివారించడానికి ప్రయత్నం చేసినా కూడా ఆ వానరులే తిరిగి వారిని తరిమేశారు. వారు నలుదిక్కుల పారిపోయారు. వనపాలకులు దధిముఖుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. దధిముఖుడు వన సర్వమును భగ్నమైపోయింది, వనపాలకులను పాపం బాధపడుతూ ఉన్నాడు. వారితో మనందరం కలిసి వెళ్ళి వారిని నివారిద్దాం అని అను. దధిముఖుడు అతని మాటలు విని దధిముఖుడితో కలిసి మరలా వానరుల దగ్గరికి వెళ్ళాడు. ఆ మార్గ మధ్యలో ఒక పెద్ద చెట్టు పెరికేసి వానరుల మీదకి దాడి చేయబోయాడు. వనపాలకులు కూడా వారి చేతికి అందిన రాళ్ళు బండలు పట్టుకొని వానరులను చుట్టుముట్టారు. కోపంతో మీదకు వచ్చిన దధిముఖుడిని చూసి హనుమంతుడు మిగతా వానరులు వారిపైకి వేగంగా దూకారు. తేనె తాగిన మత్తులో దధిముఖుడు తన తాత అని కూడా చూడకుండా అంగదుడు అతన్ని నేలపై వేసి కాళ్ళతో చేతులతో తన్నాడు. అలా అంగదుడిని చేతిలో దెబ్బలు తిన్న దధిముఖుడు కీళ్ళు విరగ్గా ఒళ్ళంతా నెత్తురోడి కొంతసేపటికి ఒళ్ళు తెలియక మూర్చిపోయాడు.
మూర్ఛ నుంచి లేచి కోపంతో దధిముఖుడు మరలా వానరుల మీదకి కర్రలతో దాడి చేశాడు. వానరులందరూ కూడా తమ మీద వస్తున్న దధిముఖుడిని చూసి మళ్ళీ గట్టిగా దేవశుద్ధి చేశారు. చివరికి ఎలాగోలాగ దధిముఖుడు వానరుల నుంచి తప్పించుకొని దూరంగా పారిపోయాడు. తన అనుచరులతో వీరిని ఇలా అల్లరి చేస్తూ ఉండనివ్వండి, మనము తర్వాత త్వరగా వెళ్ళి రాముడిని సుగ్రీవుడు ఉన్న చోటుకు వెళ్ళి ఇదంతా అంగదుడే దగ్గరుండి చేస్తున్నాడని చెప్దాం. దాంతో కోపంతో సుగ్రీవుడు ఆ వానరులందరినీ చంపేస్తాడు. ఆ మధువనం సుగ్రీవునికి చాలా ఇష్టమైంది. ఇది వారి పితృ పితామహుల నుంచి వారసత్వంగా వచ్చింది. ఆయన అనుమతి లేకుండా దేవతలు కూడా ఇందులోకి ప్రవేశించలేరు. ఆ వానరులు తేనె మీద మక్కువతో దీన్ని పాడు చేశారు. వీరికి ఆయు మూడింది. వీరిని మిత్రులు కూడా సుగ్రీవుడు మరణదండన విధిస్తాడు. వీరి అల్లరిని ఆగడాల్ని మనం నివారించలేకపోయాము. వీరికి సరైన దండన విధించినప్పుడు కానీ మన కోపం చల్లారదు ఇలా అనుకుంటూ వారందరినీ అంజలి ఘటించి నీకు నమస్కారం బాబు అని చెప్పి నమస్కారం చేసేసి సుగ్రీవునికి శిరస అభివందనం చేశాడు. చీమలు సేకరించిన మధువుని, తేనె తీగలు సేకరించిన తేనెని, పిస్నారి దాచిపెట్టిన ధనాన్ని వారికి వారు అనుభవించలేరు. వారు పిస్నారితనంగా దాచిపెట్టింది వేరే ఒకరు దొంగిలించడం జరుగుతుంది. ఇక 63వ సర్గ. తన పాదాల మీద పడిన దధిముఖుడిని చూసి సుగ్రీవుడు కంగారు పడి లేవనెత్తి, ఎందుకు ఇలా వచ్చావు, నా పాదాల మీద ఎందుకు పడుతున్నావు, ఏ విషయానికైనా నేనున్నాను, నీకు అభయమిస్తున్నాను, లేచి వివరంగా చెప్పు అన్నాడు. సుగ్రీవుని అభయానికి కాస్త స్థిమితపడి దధిముఖుడు ఇలా అన్నాడు. ఓ వానరాజా సుగ్రీవ, నీ తండ్రి వృక్షరజసుడు పాలనలో కానీ వాలి పాలనలో కానీ మీ పాలనలో కానీ మధువనం పాడు కాలేదు. ఇది ఇప్పుడు అంగదుడు మొదలైన వానరులందరూ కలిసి విధ్వంసం చేశారు. అక్కడ మధువు ఇష్టంగా వచ్చినంత త్రాగారు. అక్కడ పదార్థాలను భక్షించారు. వనరక్షకులు వారించినా లెక్క చేయకుండా వనమంతా పాడు చేశారు. కొందరు తాగినంత తాగి మిగిలింది పారబోశారు. తినగలిగినంత తిని మిగతాది పారవేశారు. మేము అడ్డగించితే మమ్మల్ని కనుబొమ్మలు ఎత్తి వెక్కిరించారు. తేనెలు తాగి ఆ మత్తులో వనపాలకులను తరిమి తరిమి కొట్టారు. కొందరిని అరచేతితో చరిచారు, కొందరిని కాళ్ళతో తన్నారు. వనరక్షకుడనే నేను అక్కడ ఉండగానే కూడా వనరక్షకులను కొట్టారు. ఇష్టం వచ్చినట్టు తిని తాగారు. దధిముఖుడు ఇలా సుగ్రీవుడితో విన్నవించుకున్నాడు. లక్ష్మణుడు బుద్ధిశాలి కనుక కొంత గ్రహించి సుగ్రీవుని ఇలా అన్నాడు. వానరరాజా, ఈ వనపాలకుడైన వానరుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, బాధపడుతున్నాడు, ఏం చెప్తున్నాడు? ఇలా ప్రశ్నిస్తున్న లక్ష్మణుడితో సుగ్రీవుడు, లక్ష్మణ, సీతజాడ తెలుసుకోవడానికి దక్షిణ దిశగా వెళ్ళిన అంగదుడు వాళ్ళు ఈ ప్రముఖ వానర వీరులందరూ తిరిగి వస్తూ మధువనంలో తేనెలు తాగి స్వేచ్ఛగా పళ్ళు తిన్నారంట చెప్తున్నాడు. అలా వచ్చిన వారు తేనె తాగి పళ్ళు తిని వచ్చేయకుండా మన వనమంతా ఇష్టం వచ్చినట్టు పాడు చేశారు. అంటే వారు ఇలా చేశారంటే వారు తప్పక కార్యాన్ని సాధించారన్నమాట. లేకపోతే వారు ఇంత సాహసంకి పూనుకోరు కదా, నా అనుమతి లేకుండా వనంలోకి పోరు, వెళ్ళరు. అంటే సీతజాడ తెలిసింది, ఆ సంతోషంతో వీళ్ళు నిశ్చయంగా ఉండి ఇలా చేశారు. సీతజాడ తెలుసుకున్నందుకు గాను మారుతీయే ఇది ఇలా చేసుంటాడు. ఇంతటి కార్యాన్ని సాధించి మారుతీయే చేసుంటాడు, వేరొకరు చెయ్యరు. మారుతికి కార్యదీక్ష, సాధన, బుద్ధి, ప్రయత్నం వీటికి కావాల్సిన ప్రావీణ్యం అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. ఏ పని ముందు అంగదుడు, జాంబవంతుడు నాయకులుగా, సహకారిగా హనుమంతుడు ఉంటాడో ఆ కార్యం ఎంత కష్టమైనా సరే విజయం సాధించకుండా ఉండరు. వీరులైన అంగదుడు మధువనమును పాడు చేసిరి, వనపాలకులు తన్ని వేసిరి, తరిమేశారు. ఈ విషయాలు చెప్పడానికి దధిముఖుడు వచ్చాడు. అతని పాలకులు ఇక్కడ వచ్చారు. లక్ష్మణ, ఒక విషయం లోతుగా నిశితంగా ఆలోచించు. వానరులు మధువనం పాడు చేశారు కదా, లేకపోతే ఆ వనము నా తండ్రి చాలా జాగ్రత్తగా రక్షించుకుంటున్నాడు. అయినా వారు అలా చేశారు అంటే సీతను చూసి ఆనందంలో అయి ఉంటుంది. సుగ్రీవు నోటి వెంట ఆ మాట విన్న రామలక్ష్మణులు చాలా ఆనందించారు. దధిముఖంతో సుగ్రీవుడు మరలా ఇలా అన్నాడు, కార్యం సఫలం చేశారు కాబట్టి వీళ్ళ మధువనాన్ని అలా చేసినందుకు సంతోషిస్తున్నాను. కార్యసాధకులు కదా, వారు చేసిన పని నేను క్షమిస్తున్నాను. రాముడికి ప్రియమైన కార్యాన్ని ఎలా సాధించారో సీతాన్వేషణకై చేసిన ప్రయత్నం వినడానికి చాలా ఉత్సాహంగా ఉంది. కనుక వారిని వెంటనే ఇక్కడికి రమ్మనమను, నా మాటగా చెప్పు. సీత జాడ తెలిసిందని పరమానంద భరితులైన రామలక్ష్మణులు చూసి సుగ్రీవుడు కూడా ఆనందపడ్డాడు. ఇక తర్వాత కార్యాలు తమ చేతిలోనే ఉంది అని ఆలోచించి ఆనందించాడు. ఇక 64 సర్గ. సుగ్రీవుడిని ఆదేశించిన ప్రకారం శిరసావహించి దధిముఖుడు ఆనందంగా రామలక్ష్మణులకు సుగ్రీవునికి అభివాదం చేసి తన సేవకులతో ఆకాశంలోకి ఎగిరిపోయాడు. సుగ్రీవుడి దగ్గరకు వచ్చేటప్పుడు ఎంత వేగంగా వచ్చారో వెళ్ళేటప్పుడు అంతే వేగంతో తిరిగి మధువనంలో ప్రవేశించారు. అక్కడ మధు తాగిన మత్తు వదిలిన వారైన వానరులు అందరూ నిలిచి ఉన్నారు. దధిముఖుడు వారిని సమీపించి అంగదుడికి నమస్కరించి మృదుమధురంగా ఇలా అన్నాడు, అంగద, ఈ వనపాలకులు మిమ్మల్ని అడ్డగించారని కోపించకు, తెలియక అలా చేశారు. నీవు మాకు కూడా యువరాజువే. ఈ మధువనానికి నీవు కూడా మాకు అధిపతివే. మూర్ఖులే మేము నీ అందు తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు. మీరు అక్కడికి వచ్చినప్పుడు అటు మీరందరూ ఈ వనాన్ని పాడు చేసినట్టు చెప్పాను. అది విని కూడా మీ పినతండ్రి కోపగించలేదు, పైగా సంతోషించాడు. అలాగే మీ అందరినీ వెంటనే అక్కడికి రమ్మని చెప్పమన్నారు. వెంటనే అంగదుడు దధిముఖుని మాటలు విని తన వెంటనే ఉన్న వానరులను ఇలా అన్నాడు. వానర వీరులారా, మనం ఇక్కడ ఉన్న విషయం రాముడికి తెలిసింది. పని పూర్తయ్యాక మనం ఇక్కడ ఉండడం ఆలస్యం చేయడం మంచిది కాదు. మనం అందరం మధువు తాగడం, ఫలాలు తినడం కూడా అయ్యింది. ఇంకా ఇక్కడ పనే ఉంది. మనం మన రాజైన సుగ్రీవుడి వద్దకు వెంటనే వెళ్దాము. మీరందరూ ఆలోచించి చెప్పండి. నేను యువరాజుని అయినా మిమ్మల్ని నేను ఆజ్ఞాపించలేను. కార్యసాధకులైన మిమ్మల్ని ఆజ్ఞాపించడం నాకు సరైన పని కాదు. అంగదుడి మాటలు విని వానరులంతా, ఓ యువరాజా, రాజైన వాడు ఐశ్వర్యంతో, అధికార మదంతో, అహంకారంతో అందరినీ తన ఆజ్ఞకు లోబడి ఉండాలని అనుకుంటాడు. కానీ నీవు వినయంతో మాట్లాడేవారు ఎంతమంది ఉంటారు నీలాంటి వాళ్ళు. ఇలా మాట్లాడడం ఒక్క నీ వల్లే చెల్లుతుంది, నీకు శుభం కలుగుతుంది. కానీ మేమందరం నీ మాట మీద నిలబడతాము అని అన్నారు. వారి మాటలకు అంగదుడు, అయితే మనందరం సుగ్రీవుని దగ్గరకు వెళ్దాము పదండి అని. ఆ మాటలకి వానర ముఖ్యులందరూ అంగీకరించి ఆ ఆకాశంలోకి ఎగిరిపోయారు. రామలక్ష్మణులు ఇంకా అంగదులు రాలేదు అనుకుంటూ ఎదురు చూస్తున్నారు. అలా విచారంగా ఉన్న రాముని చూసి సుగ్రీవుడు, రామచంద్ర బాధపడకు, నీకు శుభం జరుగుతుంది. సీత కంటపడింది. నేను చెప్పిన పని అవ్వకుండా ఎవరూ కూడా నా ముందుకు రావడానికి సాహసించరు. నేను చెప్పిన కార్యం నెరవేర్చకుండా అంగదుడు ఇక్కడికి రాడు, రాలేడు. కార్యసాధన చేయకుండా మధువనం పాడు చేయరు. ఆ పని అవ్వకపోతే ఉత్సాహంగా ఉండరు, కలత చెందుతారు. కనుక రామ విచారపడకు. హనుమంతుడే సీతను చూసి ఉండాలి. శ్రీరామ, సూర్యతేజానికి సూర్యునికి తేజం ఎలాంటిదో అలాగే బుద్ధి, కార్యసిద్ధి, దానికి తగిన కృషి, బలం ఆంజనేయునికి అంతే సహజం. వాళ్ళు తలపెట్టిన పని జరగకమందు ఈ లోపల అంగదుడు, హనుమ, మిగిలిన వారు వానర వీరులందరూ ఉత్సాహంగా అరుస్తూ వస్తున్నారు. వారి అరుపులు విని సుగ్రీవుడు కూడా ఆనందంగా తన తోకను ఊపుతూ కూర్చున్నాడు. వారందరూ ఆనందంగా రామలక్ష్మణులు సుగ్రీవుల ముందుగా వాలిపోయారు. హనుమ ముందుకొచ్చి రామలక్ష్మణులు సుగ్రీవుల్ని నమస్కరించి సీతాదేవిని చూశాను, క్షేమంగా ఉన్నారని చెప్పాడు. ఆ మాట విని సుగ్రీవుడు సంతోషించాడు. రామలక్ష్మణులు కార్యశూరుడైన హనుమంతుణ్ణి ఆనందంతో పరవశంతో ఆదరంగా అలా చూస్తూ సంతోషంగా చూశారు. ఇక 65వ సర్గ. అలా వానరులందరూ రామలక్ష్మణులు సుగ్రీవులు నమస్కరించి సీత రావణుని చెరలో ఉన్నది, రాక్షస స్త్రీలు ఆమెను రావణునితో వివాహం చేసుకోమని ఒప్పిస్తుంటే ఆవిడ ఒప్పుకోలేదు, చంపుతామని బెదిరిస్తున్నారు. రావణుడు తన వరించడానికి 2 నెలలు మాత్రమే గడువిచ్చాడు. సీతాదేవి సదా రాముడిని ధ్యానించుకుంటూ విచారంగా ఉంది. సీతాదేవిని క్షేమంగా ఉన్నదన్న వార్త విని రాముడు సీతాదేవి ఎక్కడ ఉన్నది, నా మీద ఎటువంటి అభిప్రాయంతో ఉంది, సీత గురించి అన్ని వివరాలు నాకు వివరంగా చెప్పండి అన్నాడు. రాముడు అడిగిన ప్రశ్నలకి సీత వృత్తాంతం అంతా వివరంగా హనుమంతుడు ఒక్కడే వివరించగలడని చెప్పమని వానరులందరూ ప్రోత్సహించారు. హనుమ రాముడి ముందు కూర్చుని సీతాదేవి ఉన్న దిక్కుకు తిరిగి నమస్కరించి సీతా వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టాడు. 100 యోజనాల వైశాల్యం గల సముద్రం దాటాను, సీతాదేవిని చూడడానికి ఆమె వెతకడానికి వెళ్ళాను. దక్షిణ దిక్కుగా లంకా నగరం అనే పట్టణం ఉంది. దాన్ని దుష్టుడైన రావణుడు పరిపాలిస్తున్నాడు. అక్కడ రావణుని అంతఃపురం పక్కనే ఉన్న ఉద్యానవనంలో సదా నిన్నే ధ్యానిస్తూ సీతాదేవిని చూశాను. ఆమె సుఖంలో అనుభవించడానికి తగింది, కానీ ఎన్నో కష్టాలు పడుతుంది. ఆమెను రాక్షస స్త్రీలు రావణుని వరించమని భయపెడుతున్నారు. ఆ అశోకవనంలో నిర్బంధించబడింది. సంస్కారం లేని జడతో దీనురాలై నిన్నే స్మరిస్తూ నేల మీద పడుకొని ఉంటూ రావణుని ముందు విరక్తి కలిగిందాయే ఉన్న సీతాదేవిని చాలా కష్టాలు పడి వెతికి తెలుసుకున్నాను. రామ, మీ ఇక్ష్వాకు వంశ చరిత్రను నెమ్మదిగా ప్రశంసిస్తూ నేను మీ దూతనని నమ్మకం కలిగించాను. తర్వాత ఆమెతో మీరు ఆమె గురించి ఎంతగా అన్వేషిస్తున్నారో చెప్పాను. మీ రామసుగ్రీవుల మైత్రి గురించి చెప్పాను. చాలా సంతోషించింది. సీతాదేవి అందు పాతివ్రత్యం కానీ నీ మీద భక్తి కానీ రవంతయు తగ్గక నిన్నే ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంది. శ్రీరామ, చిత్రకూటంలో ఉండగా ఒక కాకి వచ్చి చేసిన రగడ అంతా గుర్తు చెప్పింది. ఆమె ఇంకా నీకు ఇలా చెప్పమంది. వాయుపుత్ర, లంకలో నీవు ఏమేం చేశావో ఏమేమి చెందావో సుగ్రీవుడు రామలక్ష్మణుడు వింటుండగా అంతా వివరంగా చెప్పాడు. ఇంతవరకు నేను జాగ్రత్తగా దాచుకున్న ఈ చూడామణిని గుర్తుగా రామునికి ఇవ్వు. రామచంద్ర, వనవిహార సమయంలో నా నుదుట ఉన్న తిలకాన్ని చెదరగా నీ మనశ్శీలతో మళ్ళీ తిలకాన్ని దిద్దావు. దానిని గుర్తుపెట్టుకో. ఇంతవరకు ఈ చూడామణిని నీకు ప్రయత్నంగా చూస్తూ రోజులు గడుపుతూ ఉన్నాను. ప్రత్యామ్నాయంగా చూస్తున్నాను. నీ రాకకే ఎదురు చూస్తున్నాను. ఇంకా నెల మాత్రమే బతుకుంటాను.
ఇక నువ్వు రాకపోతే నేను మరణిస్తాను. రామచంద్ర, అశోకవనంలో కృషించి సతీ ధర్మ ఆచరిస్తూ బెదిరిన లేడివలే ఉన్న సీతాదేవి చెప్పమన్న మాటలు ఇవి. రామ, ఉన్నది ఉన్నట్లు సర్వము నీకు చెప్పాను. ఇప్పుడు ఈ వానర సైన్యంతో సముద్రం దాటి ఉపాయం ఆలోచించు. హనుమంతుడి మాటలతో రాముడు కొంత ఊరడిల్లి హనుమ ఇచ్చిన చూడామణి తీసుకొని సంతోషించాడు. ఇక మిగతాది తర్వాయి భాగంలో విందాము. ఇక రామమంత్రము విందాము. ఇక విద్యా ప్రాప్తికి ఓం ఐం రామాయ నమః, ఓం ఐం రామాయ నమః, ఓం ఐం రామాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదవడం వల్ల విద్య యందు మంచి పటుత్వం కలుగుతుంది. విద్య జ్ఞానము అన్నీ కూడా లభిస్తాయి. ఏదైనా సరే చేయగలుగుతారు. విద్య చిన్నపిల్లలకి ఐం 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 అని నేర్పిస్తూ ఉంటే వారికి మైండ్ షార్ప్గా అవుతుంది. షార్ప్గా అయ్యి చక్కగా వాళ్ళు బాగా చదవగలుగుతారు. విద్య అంటే ఒక చదువనే కాదు, అన్నీ కూడా ఏ విద్యలైనా సకల కళలు కూడా అబ్బుతాయి. కాబట్టి ఈ ఐం బీజం విద్య ప్రాప్తి కోసం పనిచేస్తుంది. నేను చెప్పింది మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ రూపంలో మీ సలహాలు అవి నాకు ఇవ్వండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.